ఈ అమ్మడి వయసు ఇరవై ఒక్క ఏళ్లు, కానీ ఆమె సంపాదన చూస్తే కళ్ళు బయర్లు కమ్మక మానవు. ఆ అమ్మడి ఆస్తి ఇప్పటికే ఆరు వేల కోట్ల రూపాయలు దాటేసింది. ఈమె పేరు kylie jenner. పదేళ్ల వయసులోనే బుల్లితెరపైన అడుగుపెట్టిన ఈ చిన్నది అతి చిన్న వయసులోనే వ్యాపార రంగంలో అడుగుపెట్టేసింది. పదేళ్ల వయసులోనే కెలీ తన సొంత సౌందర్య సాధన పరికరాల సంస్థ కెలీ కాస్మెటిక్స్ను ప్రారంభించింది. ఆ తర్వాత పదిహేనేళ్ల వయసులోనే ప్రముఖ వస్త్ర సంస్థ ప్యాక్సన్తో కొలాబరేట్ అయింది. సోదరి కెనోడాల్తో కలిసి కెనడాల్ అంటే కెలీ బ్రాండ్ను నెలకొల్పించింది. అలా ఆమె ఒక్కో అడుగు వేస్తూ అటు టీవీ రంగంలోనూ ఇటు వ్యాపార రంగంలోనూ కూడా దూసుకువెళ్ళిపోతుంది జోరుగా. ఇప్పుడు ఈమెకు ఇరవై ఒక్క ఏళ్లు వచ్చేశాయి. ఈ వయసులో తొమ్మిది వందల మిలియన్ల డాలర్ల ఆస్తి కూడబెట్టి చరిత్ర సృష్టించింది. అమెరికాలోని సెలబ్రిటీల్లో అత్యంత ధనవంతుల జాబితాల్లో టాప్ ఫైవ్లో చోటు దక్కించుకుంది. అంతేకాదు, American women billionaire edition cover పేజీని అలంకరించింది కెలీ. ఈ బిలి చరిత్ర చూస్తూ ఉంటే ఔరా అనిపించేటట్టు ఉంది కదా. నిజంగా గ్రేట్ ఉమెన్ అనిపించుకుంది కదా.
Hi, this is Shamla. Please do subscribe nine Roses Media.
Please subscribe nine Roses Media. Please subscribe nine Roses Media.
Please subscribe Nine Roses Media.
ఈ నైన్ రోజెస్ ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.